టెంపుల్ టూరిజాన్ని ప్రోత్సహించడం, రైలు రోడ్డు కనెక్టివిటీ మెరుగుపరిచేందుకు తిరుపతి–పాకాల–కాట్పాడి రైల్వే లైన్ను డబుల్ ట్రాక్ అభివృద్ధికి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపడం పట్ల ప్రధాని మోదీకి రామ్మోహన్ నాయుడు కృతజ్ఞతలు తెలిపారు. ఈ ప్రాజెక్టు నవ్యాంధ్ర అభివృద్ధిలో కీలక మైలురాయిగా నిలవనుందని రామ్మోహన్ నాయుడు చెప్పారు. ఈ లైన్ డబ్లింగ్తో ఉత్తరాంధ్ర నుంచి తిరుపతికి వచ్చే భక్తులకు ప్రయాణం మరింత వేగవంతం, సౌకర్యవంతం కానుందన్నారు. విద్యా, వైద్య అవసరాల కోసం వేళ్లూరుకు వెళ్లే ప్రయాణికులకు ఇది గొప్ప వనరు కానుందని చెప్పారు. ఏడాదికి నాలుగు మిలియన్ టన్నుల సరుకు రవాణా ద్వారా పరిశ్రమల వృద్ధికి ఇది తోడ్పడనుందని వెల్లడించారు. ప్రాజెక్టు పనులు ప్రారంభమైతే స్థానికంగా ఉపాధి అవకాశాలు పెరుగుతాయని అభిప్రాయపడ్డారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టనున్న ఈ ప్రాజెక్టు డబుల్ ఇంజిన్ పాలన విజయాన్ని ప్రతిబింబిస్తోందన్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా తిరుపతి, శ్రీకాళహస్తి, చంద్రగిరి కోట అనుసంధానంతో పాటు వేళ్లూరు, తిరుపతి వంటి విద్యా, వైద్య కేంద్రాలకు ప్రాజెక్టు ఎంతో మేలు చేకూర్చుతుందని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. ఈ ప్రాజెక్టు వ్యవసాయ, ఆర్థిక వ్యవస్థను బలపరచడంతో పాటు ఏపీలో ఎలక్ట్రానిక్స్, సిమెంట్, ఉక్కు పరిశ్రమల వృద్ధిని వేగవంతం చేస్తుందని అభిప్రాయపడ్డారు.